లోని బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం అనేక త్యాగాలు పోరాటాలు చేసి సాధించుకునేటువంటి హక్కుల్ని నిర్వీర్యం చేసే పద్ధతిలో నూతన లేబర్ కోడ్లను తీసుకొచ్చింది ఈ లేబర్ కోడ్ల కారణంగా కార్మికవర్గ శ్రేయస్సు ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది పారిశ్రామిక వివాదాలు చట్టం లేకపోతే పని గంటలు భద్రత సంక్షేమం కార్మికుల ప్రయోజనాలు వేతనాలు ఇలాంటి అనేక అంశాల్లో కార్మికులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగే అవకాశం ఉంది అనేక త్యాగాల ఫలితంగా ఎనిమిది గంటల పండిద అమలు అవుతుంది దీన్ని పది నుంచి పన్నెండు గంటలకు పెంచి ఆ రకంగా కార్మిక వర్గాన్ని నిలువుతోపిడి చేయడానికి ఈ లేబర్ కోళ్ళు అంగీకారం తెలియజేస్తూ ఉన్నాయి ఇదే కాకుండా పరిశ్రమల్లో ఏదైనా కార్మికుని పనులు వచ్చి తొలగిస్తే కార్మిక వర్గానికి ఉన్న ఏకైక ఆయుధం సమ్మె అలాంటి సమ్మెని ఈరోజు ఈ లేబర్ కోళ్ళ కారణంగా నిర్వీరమైపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి కార్మికవర్గ హక్కు సమ్మె జన్మ హక్కు అని అనేక పోరాటాల్లో నిర్మించుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇది కార్మిక చట్టాలను కార్మికుల హక్కులను అంచివేస్తూ కార్పొరేట్ శక్తులకి పెట్టుబడిదారులకి యజమానులకి అనుకూలంగా అనేక నిర్ణయాలు ఇందులో ఉన్నాయి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు మేము అత్యధిక గంటలు పనిచేసి దేశ సంపదని ఉత్పత్తిని పెంచుతున్నామని చెప్పి చెప్తున్నాడు ఆయనకు ఉన్నటువంటి సౌకర్యాన్ని కార్మిక వర్గానికి కల్పించకుండా పని గంటలు మాత్రం పెంచడం అనేటువంటిది సర్వ సమంజసం కాదని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ నేపథ్యంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు కొనుక్కుంటూ ఉంది సమరస్యలమైనటువంటి పోరాటాల ద్వారానే వీటిని నిలువర్చడానికి అవకాశం ఉందని చెప్పి సిపిఎం పార్టీ కూడా భావిస్తూ ఉంది అందుకోసం ఈ నెల ఇరవై ఆరు తేదీన జిల్లా వ్యాప్తంగా కార్మిక వర్గం చేసేటటువంటి ప్రతిఘటనలో సిపిఎం పార్టీ కూడా ముందుండి పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం వారు చేసేటటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది ఆ రకంగా ఈ హక్కులని లేబర్ కోడ్లని ప్రతిఘటించేంత వరకు కార్మిక వర్గం ముందుండాలని చెప్పి నేను సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం